హలో! నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మరికొత్త హౌస్తో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే వెస్ట్ ఫేసింగ్ ఇండివిజువల్ హౌస్ అండి. Double bedroom, hall, kitchen, west facing. మంచి లొకేషన్లో అయితే హౌస్ ఉందండి. ఇది నూట ముప్పై గజాలండి. ఎండకి అది స్కార్ఫ్ అది కట్టుకున్నాం కదా, ఇంకా బిల్డింగ్లోకి వెళ్ళినాక తీయలేదనమాట. అల్లిపోకండి మీరు ఎవరు నన్ను చూసుకుని. ఎండలైతే మామూలుగా లేవన్నమాట అండి, బేభత్సంగా ఉన్నాయి. అయితే అనుకోకుండా మేము వేరే సైట్ చూడడానికి వెళ్తున్నాము. వెళ్తుంటే అక్కడ ఆగి లొకేషన్ చూస్తుంటే ఈ హౌస్ ఓనర్ పిలిచారనమాట. పిలిచి ఇక్కడ హౌస్ ఉందమ్మా చూడండి అని చెప్పారు. అయితే అనుకోకుండా ఈ హౌస్ వీడియో తీయడం అయితే జరిగిందండి. ఇది మంచి లొకేషన్లో హౌస్ అయితే ఉందండి. మంచి లో బడ్జెట్లో అయితే ఉంది. అలానే లో బడ్జెట్ కాదు, అలానే హై బడ్జెట్ కాదు, రీజనబుల్ ప్రైస్లో అయితే ఉందండి. నూట ముప్పై గజాలు వెస్ట్ ఫేసింగ్. మీలో ఎవరికైనా వెస్ట్ ఫేసింగ్ కావాలనుకుంటే కనుక వెంటనే పర్చేస్ చేసేసుకోకండి, అసలు ఆలస్యం చేయకండి. ఇల్లు అయితే చాలా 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 బాగుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్క ఫోన్ కాల్ మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకోండి ఫ్రెండ్స్. ఒకసారి మొత్తం హౌస్ అంతా మీకు చూపిస్తాను. ఇది ఫస్ట్ వన్ బెడ్రూమ్ అండి. సింపుల్గా ఉంది, గ్రాండ్ లుక్ ఉంది. రెండు ఉన్నాయి బిల్డింగ్లో అయితే. సింపుల్సిటీ ఉంది అండ్ గ్రాండ్ లుక్. అంటే వితౌట్ కబోర్డ్ వర్క్ అండి. మనమైతే ఒక కబోర్డ్ వర్క్ అయితే చేయించుకోవాలన్నమాట. లొకేషన్ అయితే మంచి లొకేషన్ అండి. ఆహ్లాదకరమైన వాతావరణంలో అయితే ప్రొవైడ్ చేశారు బిల్డింగ్ అయితేనే చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు మొత్తం హౌస్ చూడండి, మీరే అంటారనమాట మంచి హౌస్ అని, బాగుందనేసి. ఇది కిచెన్ అనమాట. కిచెన్లో కూడా మనం కబోర్డ్ వర్క్లు అయితే చేయించుకోవాలండి. కబోర్డ్ వర్క్లు దేనికి కూడా కంప్లీట్ కాలేదనమాట ఈ బిల్డింగ్లోని. అన్నీ మనం ప్రొవైడ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీరు హౌస్ చూస్తూ ఉండండి, నేను కొంచెం మీతో మాట్లాడుతూ ఉంటానన్నమాట. ఏంటంటే ఫ్రెండ్స్, ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. మీలో ఎవరికైనా బయటకు వెళ్ళే పని బయటికి వెళ్ళే పని ఇన్ కేసు ఉంది అనుకుంటే మార్నింగ్ నైన్ లోపలనే క్లోజ్ చేసుకోండి. తొమ్మిది దాటిన తర్వాత ఎండలోకి అయితే వెళ్ళొద్దు. ఆఫ్టర్ ఫోర్ ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఎండలకి మామూలు ఎండలు కాదనమాట, అసలు గో గుయ్యమంటుందన్నమాట ఎండలోకి వచ్చేసరికి. అందు గురించి ఒక్కసారి మీరు ఆలోచించుకుని మీకు ఏమైనా పనులు ఉన్నాయి అనుకుంటే కనుక త్వరగా ముగించుకుని, లేదు కంపల్సరీ వెళ్ళాలనుకుంటే కేర్ తీసుకుని వెళ్ళండి. అలాగే అందరూ కూడా కోకోనట్ వాటర్ అని, సబ్జా water, glucose and lemon water, అలాగే మజ్జిగ, బటర్ మిల్క్, అలాగే లిక్విడ్ ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. అంటే ఇది మీకు తెలియని విషయం కాదు, ఎందుకంటే ఎండకి మీకు ఒక్కసారి నేను గుర్తు చేస్తున్నాను అంతే, అంతకు మించి అయితే ఏమీ కాదు. వాటర్ కూడా ఎక్కువ తీసుకోండి, బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా కాపాడుకోండి, ఎండ నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎండలు అంత ఎక్కువగా ఉన్నాయి, ఇప్పుడే ఇలా ఉన్నాయంటే రానున్న రోజుల్లో ఇంకెంత భయంకరంగా ఉంటాయని భయంగా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, హౌస్ అయితే చాలా చాలా బాగుంది కదా. లొకేషన్ ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. మెయిన్ నాకైతే లొకేషన్ బాగుంది, నచ్చింది. సో నేను అనుకోకుండా సైట్ కోసం వెళ్ళడం, ఈసారి ఆఫ్ చేసి నన్ను పిలవడం, ఇదంతా ఆశ్చర్యంగా అనిపించింది అనమాట నాకైతేనే. బాగుంది కదా హౌస్. ఓకేనా ఫ్రెండ్స్, ఎండలోకి అయితే ఎండకి రాకముందే మీ పనులు చక్క పెట్టుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి హౌస్ చూసిన తర్వాత మీకు నచ్చిందంటే కనుక వెంటనే పర్చేస్ చేసేసుకోండి. ఎందుకంటే ఇంత మంచి హౌస్ మళ్ళీ మనకు దొరక్కపోవచ్చు, అది నా ఒపీనియన్. ఒకసారి మీరు హౌస్ విజిట్ చేస్తేనే కదా మీకు కూడా ఒక ఐడియా అనేది ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ మీకు నప్పుతుంది అనుకుంటే కనుక కాల్ చేయండి ఫ్రెండ్స్. హౌస్ మొత్తం చూడండి. మీలో ఎవరికైనా అపార్ట్మెంట్ కావాల్సిన, విల్లాస్ కావాల్సిన, డూప్లెక్స్ కావాల్సిన ఆల్ ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి ఈరోజు నా వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. బాగుంది కదా ఇల్లు, చూడండి ఒకసారి మళ్ళీ అంతా చూసుకోండి మీరు ఒకసారి ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను మీకు. రోడ్లు కూడా చాలా చాలా బాగున్నాయండి. Forty feet roads, near by main road, walkable distance. Water అయితే ఇక్కడ స్వీట్ వాటర్ అండి, సాల్ట్ వాటర్ అయితే కాదు, అలాని చప్పగా కూడా లేదు. బాగుంది వాటర్ కూడా చాలా చాలా బాగుంది. Double bedroom, hall, kitchen, west facing అండి. Okay friends, bye bye, thanks for the.